నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం చిల్లాపురం గ్రామంలో భక్తుల దాతల సహాయ సహకారాలతో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించబడిన శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం ప్రథమ వార్షిక మహోత్సవానికి ముస్తాబవుతుంది. ఈ సందర్భంగా ఆలయాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలతో దీప్యమానంగా అలంకరించారు. ఆలయ కమిటీ శాశ్వత చైర్మన్ సాతునూరి వెంకటేశ్వర్లు ఆలయ కమిటీ పాలకవర్గంతో కలిసి ఈ నెల 14వ తేదీన వైభవంగా జరపతలపెట్టిన స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం విశేష పూజా కార్యక్రమాల ఏర్పాట్లను పరిశీలించి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపారు.
श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम।
श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम।
श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम।
श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम।
श्री राम जय राम जय जय राम,
श्री राम जय राम जय जय राम।
श्री राम जय राम जय जय राम।
श्री राम जय राम जय जय राम।
श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम।
श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम।
श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम।
రామాలయ ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఉమ్మడి నల్గొండ జిల్లా స్థాయి కబడ్డీ పోటీలను కూడా ఏర్పాటు చేశారు. ఆలయ కమిటీ చైర్మన్ సాతునూరి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఆలయ కమిటీ పాలకవర్గం పర్యవేక్షణలో దాతల దాతృత్వంతో 2 రోజుల పాటు హోరాహోరీగా జరగనున్న ఈ జిల్లా స్థాయి కబడ్డీ పోటీలను మిర్యాలగూడ రూరల్ ఎస్ఐ వెంకటేశ్వర్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువతలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించేందుకు గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ పాలకవర్గం ఇటువంటి పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. క్రీడాకారులు కూడా మంచి వాతావరణంలో పోటీల విజయవంతం కోసం క్రీడా స్ఫూర్తితో వ్యవహరించాలని సూచించారు. అనంతరం రామాలయ కమిటీ శాశ్వత చైర్మన్ సాతునూరి వెంకటేశ్వర్లు ఆలయ కమిటీ పాలకవర్గంతో కలిసి మాట్లాడుతూ గెలుపు ఓటమిలు బేరీజు వేసుకోకుండా యువత క్రీడా స్ఫూర్తితో ఈ పోటీలను విజయవంతం చేయాలని కోరారు. దేహ దారుఢ్యంతో పాటు యువతలో స్నేహపూరిత వాతావరణాన్ని, ఐక్యతను, పోటీతత్వాన్ని పెంపొందించడానికి ఇటువంటి పోటీలు ఎంతో దోహదం చేస్తాయన్నారు. అందరి సహకారంతో అద్భుతమైన రీతిలో నిర్మించుకున్న రామాలయంలో ప్రతిరోజు నిత్య పూజలు, పర్వదినాల వేళ విశేష పూజలతో సంవత్సర కాలం పూర్తి చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఆలయ అభివృద్ధి కోసం, గ్రామ పురోభివృద్ధి కోసం అందరం కలిసికట్టుగా ఇదే స్ఫూర్తిని కనపరిచి చిల్లాపురం గ్రామ పేరు ప్రతిష్టలు మరింత పెరిగేలా కష్టపడదామన్నారు. ఆలయంలో జరిగే ప్రతి కార్యక్రమం విజయవంతంలో తమ పాలకవర్గం సమిష్టి కృషి ఎంతో ఉందన్నారు. అనంతరం కబడ్డీ ఆటలో పాల్గొని క్రీడాకారుల్లో ఉత్సాహాన్ని నింపారు. కబడ్డీ పోటీల నిర్వహణకు మంత్రాల ప్రతాపరెడ్డి 50,000 రూపాయల విరాళం ప్రకటించగా, కీర్తిశేషులు మోదాల శ్రీనివాస్ జ్ఞాపకార్థం మోదాల చినమల్లయ్య పద్మ దంపతులు క్రీడాకారులకు టీషర్ట్స్ పంపిణీ చేశారు. ఈ కబడ్డీ పోటీలకు సంబంధించి కీర్తిశేషులు కంచర్ల కోటిరెడ్డి జ్ఞాపకార్థం ఆయన సతీమణి లలితమ్మ మొదటి బహుమతి 20,116, కీర్తిశేషులు కప్పల మల్లయ్య జ్ఞాపకార్థం ఆయన సతీమణి ఎల్లమ్మ రెండవ బహుమతి 18,116, మిర్యాలగూడ వాసవి కాలనీ ASR Drona school యాజమాన్యం మూడవ బహుమతి 15,116, బుర్రి రామరెడ్డి భాగ్యమ్మ దంపతులు నాలుగవ బహుమతి 12,116, గందెరాము సంతోషి దంపతులు ఐదవ బహుమతి 10,116, కీర్తిశేషులు జానపాటి నాగలక్ష్మి జ్ఞాపకార్థం భర్త జానపాటి విక్రమ్ ఆరవ బహుమతి 8,116 దాతృత్వం ప్రకటించారు. దాతృత్వం ప్రకటించిన దాతలకు, పోటీల నిర్వహణకు సహకరిస్తున్న గ్రామ పెద్దలకు, ఆలయ కమిటీ పాలకవర్గానికి రామాలయ కమిటీ చైర్మన్ సాతునూరి వెంకటేశ్వర్లు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు సాతునూరి అప్పారావు, సాతునూరి అంజయ్య, ఉపాధ్యక్షులు కోట్ల శ్రీనివాసరెడ్డి, జనరల్ సెక్రటరీ జానపాటి శ్రీను, అనుముల శ్రీనివాసరెడ్డి, కోశాధికారి మల్లికంటి రేణుబాబు, కమిటీ సభ్యులు బొడ్డుపల్లి లక్ష్మీనారాయణ, మల్లికంటి వెంకటేశ్వర్లు, మోదాల బాలయ్య, జానపాటి విక్రమ్, కాంచనపల్లి శ్రీనివాస్, నక్కల పెదరామలింగయ్య గౌడ్, బుర్రి శ్రీనివాసరెడ్డి, రాయారపు రాంబాబు, మోత్కూరి సైదాచారి, బూరాబత్తుల సైదులు, అనుముల సైదయ్య, అనుముల సతీష్, చిలిపిరెడ్డి లింగారెడ్డి, బొడ్డుపల్లి సైదయ్య తదితరులు పాల్గొన్నారు.
లేరో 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 ఆడే దమ్మె చూడాలే, రారో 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 రేగే దొమ్మె చూడాలే, అదిరేటి గుంతలే పెట్టేస్తుండ్రే, దుంకేటి జింకలా దేఖోరే, సెల్లప్పుడు బొంగలా తప్పిస్తుండ్రే, పట్టేటి ఉరుములా జజ్జనకారే, చలో ఎర్రొల్లే తెలంగాణోల్లే కబడ్డీ కబడ్డీ ధన ధన అడరే, మన జిల్లోలే మన ఊరోలే మన పోరల్లే అరే తెలంగాణ బిడ్డ కబడ్డీ ఎర్రొల్లే తెలంగాణోల్లే కబడ్డీ కబడ్డీ ధన ధన అడరే, మన జిల్లోలే మన ఊరోలే మన.
ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు కబడ్డీ పోటీలు, జిల్లా స్థాయి గ్రామీణ కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది. గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించే నిమిత్తము మన చిల్లాపురం భక్తుల నుంచి ప్రజల ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఎస్ఐ గారు, రూరల్ ఎస్ఐ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చిల్లాపురం గ్రామంలో రామాలయం మొదటి వార్షికోత్సవం సందర్భంగా నల్లగొండ జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రూరల్ ఎస్ఐ గారు వెంకటేశ్వర్లు గారికి మన రామాలయం కమిటీ తరఫున, చిల్లాపురం గ్రామస్తుల తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఫిబ్రవరి 14 రామాలయం నిర్మించి 1 ఇయర్స్ అయిన సందర్భంగా మొదటి వార్షికోత్సవం సందర్భంగా నల్గొండ జిల్లా గ్రామీణ స్థాయి కబడ్డీ క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి దాతలు కూడా చాలా ముందుకు వచ్చి చాలా సహకరించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన మన రూరల్ ఎస్ఐ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఫోర్త్ ప్రైజ్ కూడా మనకు సువర్ణ హాస్పిటల్ వాళ్ళు ప్రజెంట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వీళ్ళందరూ కూడా క్రీడాకారులందరూ కూడా ఎలాంటి గొడవలు పెట్టుకోకుండా, రాగద్వేషాలు లేకుండా ఆటలో వాళ్ళ ప్రావీణ్యం చేసి.
ఈరోజు చిల్లాపురం గ్రామం నందు శ్రీ సీతారామాంజనేయ స్వామి ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి కబడ్డీ పోటీలకు నన్ను ఆహ్వానించినందుకు గాను గ్రామ ప్రజలందరికీ మరియు పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు. క్రీడలంటేనే స్నేహము, స్నేహపూర్వక వాతావరణము నిలపడం అదే రకంగా శారీరక దారుఢ్యాన్ని, మానసిక ఉత్సాహాన్ని నింపడం కోసమే క్రీడలు. దీనిలో భాగంగా ఈరోజు ఈడ కబడ్డీ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇది మంచి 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 కార్యక్రమము. దీని వలన గ్రామాల్లోని పిల్లలందరికీ కూడా ఒక స్ఫూర్తి నింపడానికి దోహదపడుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి అందరూ కూడా ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా మా వంతుగా మేము కూడా పోలీసు భద్రతా నిమిత్తము కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఇట్టి కార్యక్రమాలు నిర్వహించి విజయవంతంగా ముగించుకోవాలని చెప్పేసి.
ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా చిల్లాపురం కబడ్డీ క్రీడాకారులందరికీ నేను
చిల్లాపురం గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ఉమ్మడి నల్గొండ జిల్లా స్థాయి కబడ్డీ పోటీలకు విచ్చేసినటువంటి గ్రామీణ ఎస్ఐ వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా రామాలయం చైర్మన్ వెంకటేశ్వర్లు గారికి, మా తోటి కమిటీ సభ్యులు, ఇక్కడ విచ్చేసినటువంటి క్రీడాకారులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన వివిధ క్రీడాకారులు, వీళ్ళ యొక్క ఆటను తిలకించడానికి వచ్చిన గ్రామ ప్రజలు అందరికీ కూడా మా రామాలయం కమిటీ తరఫున ధన్యవాదాలు.
మన ఊరల్లే అరే తెలంగాణ ప్రీమియర్ కబడ్డీ. మనలో ఒకడురా ఉరికే చిరుతరా చేరి జట్టులా బరిలోకొచ్చే మనదే ఆటరా మనదే బాటరా జరిగే జాతర మనదేరా. ఇది మన బతుకురా ఇది మన సొత్తురా సత్తా చాటరా బలమే ఇస్తే ఎత్తే ఎయ్యరా చిత్తే చెయ్యరా గెలిపే నీదిరా దుంగేరా. తెలంగాణోళ్ళే కబడ్డీ కబడ్డీ ధన ధన అనాలే మన జిల్లోళ్ళే మన ఊరోళ్ళే మన ఊరల్లే. చలో తెలంగాణోళ్ళే కబడ్డీ కబడ్డీ ధన ధన అనాలే మన జిల్లోళ్ళే మన ఊరోళ్ళే మన ఊరల్లే అరే తెలంగాణ ప్రీమియర్ కబడ్డీ.
చల్ ఆడుకోరా కబడ్డీ.